శతక సాహితీ సరస్వతికి నమస్కారం. గంగా యమునల నడుమను బంగారపు బొమ్మవోలె బాలికయుండున్, సంగంబు చెలిమి చేసిన భంగములేకిందు మూర్తి వరగురవేమా. గంగా యమునల నడుమను బంగారపు బొమ్మవోలే. ప్రతి సాధకుడు కూడా కనులు మూసుకొని ఈ భ్రూమధ్యమున రెండు కనుబొమ్మలకు మధ్యలో దృష్టిని నిలుపుకుని భ్రూమధ్య దృష్టితో సాధన చేస్తుంటే ఈ కుడి ముక్కు నుండి ఎడమ ముక్కు నుండి ఇడా పింగళ అనే రెండు నాడులు ఈ సహస్రారానికి అనుసంధానమై ఉంటాయి. ఈ ఇడానాళికి పింగళ నాడికి మధ్యన సుషుమ్నా నాడి ఉంటుంది. ఆ సుషుమ్న ధగద్ధగాయమానంగా బంగారపు వర్ణంలో మిలమిలా మెరుస్తూ ఒకానొక బాలిక ఓలే ధగద్ధగాయమానంగా మెరుస్తూ ఒక రూపాన్ని మనకి కనిపించేలాగా ఈ వెలుగు గోచరిస్తూ ఉంటుంది. ఈ గంగా యమునల వంటి ఇడా పింగళ నాడుల మధ్యన బంగారపు బొమ్మలాగా భాసిస్తూ ఉంటుందిట ఈ సుషుమ్నా నాడిలోని ఆ వెలుగు. అటువంటి ఆ వెలుగుపైన సంగంబు చెలిమి చేసిన నిరంతరము కూడా ఆ వెలుగుతో సంబంధాన్ని ఏర్పరచుకుని ఆ వెలుగుని ఆరాధించి ప్రేమించి నిరంతరం ఆ వెలుగుపైనే దృష్టిని నిలుపగలిగినట్లయితే భంగములేక ఇందు మూర్తి వరగురవేమా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడు నీకు ప్రత్యక్షమవుతాడు. మూర్తిమంతముగా ఆ వెలుగు నీకు గోచరిస్తుంది. ఆ దైవం యొక్క సాక్షాత్కారం నీకు కలుగుతుంది, దీంట్లో సందేహం లేదు అంటూ సహజంగా వేమన ఆట వెలదుల్లో చెబుతాడు నీతులు. కానీ భక్తి జ్ఞాన వైరాగ్యములను ఎక్కువగా కందపద్యాలలోనూ మిగతా వృత్తములలో కూడా చెప్పాడు. అలాగే కుక్కనందలమున కూర్చుండబెట్టిన ఒక్క మనసు తోడనుండలేదు. కుక్కను తీసుకుని వెళ్ళి సింహాసనం పైన కూర్చోబెట్టినా కూడా అది నిశ్చలముగా ఒకే దృష్టి కలిగి ఒకే ధ్యాసతో ఏకాగ్రతతో అది కూర్చోలేదు. కుక్కనందలమున కూర్చుండబెట్టిన ఒక్క మనసు తోడ ఉండలేదు. ఆత్మ నిల్పలేడు అజ్ఞాన చిత్తుడు విశ్వదాభిరామ వినురవేమ. అజ్ఞానంతో కూడుకున్నటువంటి మనస్సు గలవాడు ఆత్మయందు దృష్టిని నిలబెట్టలేడు. ఈ సమస్తము కూడా ఆత్మ అనేటువంటి భావనతో సమస్తమునందు ఆత్మని దర్శించే ప్రయత్నం చేయలేడు. ఇందాక పద్యంలో చెప్పినట్లుగా గంగా యమునల నడుమన బంగారపు రంగుతో కూడుకున్నటువంటి ఒక బొమ్మలాంటి బంగారపు బొమ్మ వంటి బాలిక వలె ఉన్నటువంటి ఆ సుషుమ్నా నాడి నుండి ప్రసారమయ్యేటువంటి ఆ వెలుగుపైన దృష్టి పెట్టాలంటే ఈ కుక్కనందలమున కూర్చుండబెట్టిన ఒక్క మనసు తోడనుండలేదు. అలా కుక్క ఎలాగైతే ఉండలేదో ఏకాగ్రతతో అజ్ఞాన చిత్తుణ్ణి తీసుకుని వచ్చి వాడి చేత మనం బలవంతంగా పద్మాసనం వేసి కనులు మూసుకుని భూమధ్య దృష్టితో నువ్వు సాధన చేయమంటే వాడు చెయ్యలేడు. అది తనంతట తనకు కలగాలి. అలా హెచ్చరిస్తూ తనంత తనకు కలిగినటువంటి వానికే ఆ సాధన ఫలిస్తుంది. అలా తనంతట తనకు కోరిక కలిగి సాధన చేసినా సరే చాలా దృఢముగా ఏకాగ్రతతో నిర్మల చిత్తముతో చేయాలి. అలా చేసిన వానికి తప్పకుండా ఆ పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. అంతేగాని అజ్ఞాన చిత్తుడికి ఆత్మదృష్టి ఉండదు, వాడికి మాత్రం ఈ సాక్షాత్కారం అనేది జరగదు. ఓం నమః శివాయ.